తారకాసురుని సోదరుడు సింహముఖాసురుడు చాలా కోపంతో ఉవ్వెత్తున ఎగిసిపడేవాడు. అతనికి సింహముఖం ఉండేది. అందుకే సింహముఖాసురుడు అని పిలిచేవారు. శివుడి భక్తుడైన ఈ రాక్షసుడు కూడా అనేక సంవత్సరాలు తపస్సు చేసి శివుని నుండి అపారమైన శక్తిని పొందాడు. తన సోదరుడు తారకాసురుని మరణవార్త విన్న వెంటనే సింహముఖాసురుడు గర్జిస్తూ దేవలోకంపై దండయాత్ర చేశాడు. దేవతలు మళ్ళీ సుబ్రహ్మణ్యస్వామిని ఆశ్రయించారు. అప్పుడు సుబ్రహ్మణ్యుడు తన వేలాయుధం చేత పట్టుకుని యుద్ధరంగంలోకి మళ్ళీ అడుగుపెట్టాడు. వారి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. సింహముఖాసురుడు సింహంలా గర్జిస్తూ అగ్నిజ్వాలలతో దాడి చేశాడు. కానీ సుబ్రహ్మణ్యుని దివ్య తేజస్సు ముందు అతను నిలవలేకపోయాడు. చివరగా స్వామి తన వేలాయుధంతో అతన్ని సంహరించాడు. అతని ఆత్మ కూడా విముక్తి పొందింది. సింహముఖాసురుడు చివర్లో సుబ్రహ్మణ్యుని నిజస్వరూపాన్ని తెలుసుకుని మోక్షం పొందాడు. ఇలా తారకాసురుడు, సింహముఖాసురుడు మరణించిన తర్వాత మిగిలిన పెద్ద సోదరుడు సురపద్మాసురుడు. ఇతనే ఈ ముగ్గురిలో అత్యంత శక్తివంతుడు, చతురతుడు. సురపద్ముడు సముద్ర తీరంలోని వీరమహేంద్రపురం అనే నగరంలో రాజ్యభారాన్ని చేపట్టాడు. అతను యోగశక్తులలో ప్రావీణ్యుడు, మాయలో నిపుణుడు. అతని రాజధాని చుట్టూ సముద్రాలు, రహస్య ద్వీపాలు, రత్నాలతో నిండిన రాజభవనాలు ఉండేవి. అతనికి అనేక రాక్షస సైన్యాలు ఉండేవి. అతడు దేవతల యజ్ఞాలు, పూజలు, హోమాలు అన్నీ ఆపేవాడు. లోకాలన్నీ మళ్ళీ భయంతో వణికిపోయాయి. తర్వాత సుబ్రహ్మణ్యస్వామి తన సేనాధిపతిగా, దేవసేన నాయకుడిగా సూరపద్ముడిపై యుద్ధం ప్రారంభించాడు. ఈ యుద్ధమే స్కంద పురాణంలో అత్యంత మహోన్నతమైన ఘట్టంగా వివరించబడుతుంది. భీకరమైన యుద్ధం అనంతరం సుబ్రహ్మణ్యుడు తన వేలాయుధంతో సూరపద్ముణ్ణి ఆరాధించి చివరగా సంహరించాడు. సురపద్ముడు చివరి క్షణాల్లో దైవానుగ్రహం కోరాడు. సుబ్రహ్మణ్యుడు అతనిని కరుణతో చూసి ఇలా అన్నాడు: సురపద్మ, నీవు శివభక్తుడవు. నీవు చేసిన తపస్సు వృధా కాదు. నీ ఆత్మకు మోక్షం కలుగుతుంది. నీవు నా వాహనమైన మయూరం మరియు చెరుకు పాము రూపాలలో ఉండి నన్ను ఎప్పుడూ సేవించు. అలా సురపద్ముని ఒక భాగం మయూరం, మరొక భాగం సర్పంగా మారింది. అప్పటి నుండి సుబ్రహ్మణ్యస్వామి మయూర వాహనుడిగా ప్రసిద్ధి పొందాడు. ఈ వీడియో చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.